ఏంటనుపమా, టెన్షన్గా ఉందా?
చాలా టెన్షన్గా ఉంది మహేంద్ర. ఇప్పటిదాకా మను కేసు నుంచి బయటపడతాడో లేదో, నిర్దోషిగా బయటికొస్తాడా రాడా అని చాలా టెన్షన్గా ఉండేది. కానీ ఇప్పుడు వసుధారకి ఏం జరుగుతుందోనని టెన్షన్గా ఉంది.
ఏం కాదనుపమా, వసుధారకి ఏ ప్రమాదం జరగదు. అలాగే మను కూడా నిర్దోషిగా బయటికొస్తాడు.
అది కాదు మహేంద్ర, మనకి చెప్పకనే చెప్పాడు, తను బయటికి రాకపోయినా పర్వాలేదు గాని మీరు మాత్రం సేఫ్గా ఉండాలి అన్నాడు. నువ్వు వసుధార ఏ రిస్క్లో పడకూడదు అంటున్నాడు. కాని నువ్వు ఆ శైలేంద్ర మాటలు నమ్మి వసుధారని వాడి వెంట పంపించావు, అది ఒంటరిగా.
ఎవరు చెప్పారనుపమా నేను వాడి మాటలు నమ్మానని? వాడితో వసుధారని ఒంటరిగా పంపించాలంటే ఎంత ప్రమాదమో నాకు తెలుసు. పాముకి పాలు పోసి పెంచినా విషాన్ని చిమ్మినట్టు శైలేంద్ర కూడా ఎప్పటికైనా డేంజరే. వాడొకవేళ జెన్యూన్గా ప్లాన్ చేసి రాజీవ్ని పోలీసులకు పట్టించాలనుకున్నా ప్లాన్ ఫెయిల్ అయితే రాజీవ్ వల్ల వసుధారకి ప్రమాదం. ఒకవేళ ప్లాన్ సక్సెస్ అయి రాజీవ్ని పోలీసులు తీసుకెళ్లినా ఆ తర్వాత శైలేంద్ర వసుధారకి ఏ అపాయం తలపెట్టడని నమ్మలేం.
మరి ఇంత ఆలోచించిన వాడివి వసుధారని ఎలా పంపించావు?
మను కోసం అనుకున్నది అనుకున్నట్టు జరిగితే మను బయటపడతాడనే ఆశతో ఇదంతా చేశాను. అలాని వసుధార గురించి ఆలోచించలేదనుకోవద్దు. తనని కాపాడుకోవడానికి.
భయ్యా, ఎలా ఉన్నాను పెళ్ళికొడుకు గెటప్లో?
అది కాదు బ్రదర్.
నా మరదలు పిల్లని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, ఇందులో ఏముంది? నువ్వంత సింపుల్గా తప్పించుకోవాలనుకుంటే చూస్తూ ఎలా ఉంటాను చెప్పు? నువ్వు సైలెంట్గా ఉంటే నీ మెడలో తాళి కట్టి సైలెంట్గా ఊరుకునేవాణ్ణి. కానీ నువ్వు గింజుకుంటున్నావు కదా, అందుకే నిన్నిలా కట్టేసి నీ మెళ్ళో తాళి కట్టాల్సొస్తుంది.
బ్రదర్, మరి ఇంత హింస చేస్తూ పెళ్లి చేసుకోవడం అవసరమా?
<laughs> తప్పదు కదా భయ్యా. మనం ఒకటి బలంగా కోరుకున్నప్పుడు అహింసా మార్గంలోనో లేదా హింసా మార్గంలోనో ఏదో ఒక విధంగా అది నెరవేర్చుకోవాలి.
ఏయ్ శైలేంద్ర, మమ్మల్ని చీట్ చేస్తావా? రాజీవ్ని పట్టిస్తానని చెప్పేసి నన్ను ఇరికిస్తావా?
ఏ వసుధారా, ఏంటి అలా మాట్లాడుతున్నావు?
ఏంటి మరదలు పిల్ల, నేను సినిమాలు చూస్తాను. మా ఇద్దరి మధ్య గొడవ పెట్టి మేమిద్దరం కొట్టుకుంటుంటే నువ్వు ఎస్కేప్ అవుదామని అనుకుంటున్నావు. భయ్యా, తను నీ మీద ఎన్ని చాడీలు చెప్పినా గానీ నేను నమ్మనులే భయ్యా. ఎందుకంటే నువ్వు నా దోస్తువి. దోస్తు మేరా దోస్త్ తూ హై మేరీ జాన్.
బ్రదర్, ఇప్పుడు ఈ పాట ఎందుకు చెప్పు?
ఏంటి ఫ్రస్ట్రేషనా?
అదేం లేదు.
చూడు వసు డార్లింగ్, నీకు తెలిసిందేంటంటే మీరిద్దరూ ప్లాన్ చేసి నన్ను పట్టించాలనుకున్నారు. కానీ మా ప్లాన్ ఏంటో తెలుసా? శైలేంద్ర భయ్యా నిన్ను నాకు అప్పగించి ఆ తర్వాత కాలేజీని దక్కించుకోవడం, అది మా ప్లాన్.
నిజంగానే శైలేంద్ర అటు ప్లేట్ తిప్పాడా ఏంటి?
యాక్చువల్గా నీ మెళ్ళో తాళి కట్టాలనుకుంటే ఎప్పుడో కట్టేసేవాణ్ణి. కానీ కొంచెం మన సాంప్రదాయంగా శాస్త్రోక్తంగా పెళ్లి జరిపించుకోవాలని ఇలా ఇక్కడికి తీసుకొచ్చాను. నిన్ను వేద మంత్రాల సాక్షిగా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటి భయ్యా, పంతులు లేడు, వేద మంత్రాలు ఎక్కడి నుంచి వస్తాయనుకుంటున్నావా?
అందుకే భయ్యా ఇదిగో ఇది తెచ్చుకున్నాను. ఇంకా ముహూర్తానికి టైం ఉంది, ఈ లోపల ఏం చేద్దాం?
వీణ్ణి పట్టిస్తే కాలేజీ నా సొంతం అవుతుందనుకున్నాను, కానీ కథ అడ్డం తిరిగింది. ఇప్పుడెలా? వీడేమో వసుని వదిలిపెట్టడు. ఏదోడు చేసి వసుధారను కాపాడాలి, కానీ రాజీవ్ గాడి ముందైతే కాపాడలేను. ఏం చేయాలి?
ఏంటి భయ్యా టెన్షన్ పడుతున్నావు? ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు. కొంపదీసి వసుధార చెప్పినట్టు మీరిద్దరూ ప్లాన్ చేసి నన్ను పట్టించాలనుకుంటున్నారా ఏంటి?
ఏయ్, ఏంటి బ్రదర్ అంత మాట అన్నావు? నువ్వు నన్ను అనుమానిస్తే ఒక్క బిడ్డ తల్లిని అనుమానించినట్టే.
అబ్బబ్బబ్బబ్బబ్బా, కొంచెం లేట్ అయినా సరే అద్దిరిపోయే డైలాగ్ చెప్పావు భయ్యా. వసు, పెళ్ళి ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలి అని నీకేమైనా ఉందా? ఉందంటే చెప్పు, అదే ప్రాసెస్ ఫాలో అవుదాం.
ఇక్కడేం చేయలేం. కనీసం ఫోన్ స్విచ్ ఆన్ చేస్తే లొకేషన్ ఆన్ చేసినా కానీ పోలీసుల లొకేషన్ పట్టుకుని వచ్చేవాళ్ళు ఇక్కడికి. బ్రదర్, నాకు కొంచెం పనుంది, నేను అలా వెళ్ళొస్తాను.
ఎక్కడికి వెళ్తావు భయ్యా? నువ్వు పెళ్ళి పెద్దవి, నువ్వెక్కడికి వెళ్ళకూడదు.
లేదు బ్రదర్, చిన్న పనుంది, వెంటనే వస్తాను.
ఆగు భయ్యా, వెళ్ళొద్దని చెప్పానా? కంగారు పడకు భయ్యా. ఇప్పటికే నా పెళ్లి చాలాసార్లు ఆగిపోయిందని చెప్పాను కదా భయ్యా. నా మరదలు పిల్ల వసుధారాన్ని పెళ్లి చేసుకోవడం నా జీవిత లక్ష్యం, అది నెరవేరబోతోంది. సరే, ముహూర్తానికి టైం అవుతుంది. భయ్యా ఈ గన్ పట్టుకో, ఫోన్లో నేను మంత్రాలు ఆన్ చేస్తాను. పట్టుకో భయ్యా. మంత్రాలు మొదలైపోయాయి.
వీడేం చేస్తాడో ఏంటో. ఎలాగైనా వసుధార మెడలో తాళి కట్టకుండా ఆపేయాలి.
ఏంటి భయ్యా, ఏదైనా చేయాలని చూస్తున్నావా? అందులో బుల్లెట్స్ లేవు భయ్యో.